ప్రేక్షకులందరికీ నమస్కారం. కుంభరాశి వారికి 2024 మార్చి 23 శనివారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా వీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్లోకి వెళ్లే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే సప్తమ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని యొక్క ప్రభావం వల్ల కుంభరాశి వారికి ఈ రోజు చాలా ప్రత్యేకమైన రోజు. మీ కలల్ని సాకారం చేసుకునే అవకాశం మీకు లభిస్తుంది. మీ కెరీర్ కి గోల్డెన్ అవకాశాలు రావచ్చు. మీరు ఈ అవకాశాల్ని సరైన సమయంలో ఉపయోగించుకోవాలి. వైద్యానికి సిద్ధమవుతున్న విద్యార్థులకి ఈ రోజు చాలా శుభప్రదంగా ఉంటుంది. మీరు మీ కష్టానికి తగిన ఫలితాల్ని పొందుతారు మరియు మీరు మీ రంగంలో పేరు సంపాదించవచ్చు. మీ వ్యాపార రంగంలో కూడా పురోగతి సాధించడానికి మంచి అవకాశాన్ని పొందుతారు మరియు మీరు డబ్బు సంపాదించడానికి సిద్ధంగా ఉంటారు. రోజు సందడి తర్వాత సాయంత్రం కూడా మీ ప్రియమైన వారితో సమయం గడపడానికి ఒక మంచి అవకాశం ఉంటుంది. ఇది మీకు చాలా రిలాక్స్ గా ఉంటుంది. ఈ రోజు విజయవంతం కావడానికి మీ కృషి మరియు దృఢ సంకల్పాన్ని బలంగా ఉంచుకోండి మరియు సమయానికి అవకాశాల్ని సద్వినియోగం చేసుకోవడానికి ప్రయత్నించండి. ఈ రోజు మీకు చాలా పవిత్రమైంది మరియు మీరు చాలా ఆనందం మరియు విజయాన్ని పొందుతారు. అందువల్ల మీపై నమ్మకం ఉంచండి. మీ వైవాహిక జీవితంలో ఆనందం ఉంటుంది మరియు ప్రేమ వికసించినట్లు మీరు భావిస్తారు. మీ జీవితంలో ప్రేమ వర్షం కురుస్తుంది మరియు మీ భాగస్వామితో ఎక్కువ సమయం గడపడానికి మీకు అవకాశం లభిస్తుంది. మీరు ఒంటరిగా ఉంటే మీకు చాలా ప్రేమ ప్రతిపాదనలు వస్తాయి మరియు ఈ సమయం మీకు చాలా శృంగారభరితంగా ఉంటుంది. రాబోయే రోజులు మీ పట్ల ప్రేమతో నిండి ఉంటాయి మరియు మీరు తిరిగి ప్రేమని పొందుతారు. మీరు మీ భాగస్వామితో కలిసి సినిమా డేట్కి వెళ్తే లేదా చిన్న ట్రిప్కి వెళ్తే మీకు గొప్ప సమయాన్ని గడిపే అవకాశం లభిస్తుంది. మీ భాగస్వామితో చర్చల యొక్క భవిష్యత్తు నిర్ణయం కూడా మీకు చాలా సరైందని నిరూపించవచ్చు. అందువల్ల మీరు మీ భాగస్వామితో కమ్యూనికేట్ చేయడానికి ప్రయత్నించాలి. మొత్తం మీద కుంభరాశి వారికి ఈ రోజు మీ జీవితంలో ప్రేమ మరియు ఆనందాన్ని తీసుకురాబోతుంది. ఇక కుంభరాశి వారు ఈ రోజు వచ్చేటువంటి ఇబ్బందుల్ని అధిగమించడానికి అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి నవగ్రహ దేవాలయాన్ని దర్శించండి. విశేషమైన శుభ ఫలితాల్ని పొందుతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే ఒక్కసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.